హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఏనుగు ఎంట్రుక గురించి చెప్తాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటో కూడా నేను వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. అంటే మనకి ఏనుగు వెంట్రుక ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే మనకి టెంపుల్స్లలో ఉంటాయి కదండి ఏనుగులు, వాటి దగ్గరే మనం తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ ఉండవు కూడా. మనకి పెద్ద పెద్ద షోరూముల్లో ఏనుగు వెంట్రుక ఇలా ఉంగరం అని చెప్తారు, కానీ అది ఒరిజినల్లో కాదో మనం చెప్పలేము. మేమైతే సొంతంగా అంటే శ్రీరంగం వెళ్ళాము. మనకి తమిళనాడులో ఉంది కదండి శ్రీరంగం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉందన్నమాట ఒక ఏనుగు. అక్కడ ఆయన్ని అడిగితే కొంచెం కాస్ట్ ఎక్కువ అయింది. ఇంకా వాళ్ళు తమిళియన్స్ కదా, మన తెలుగు వాళ్ళమయ్యేసరికి ఇంకా రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఒక ఏనుగు ఎంట్రుక పడిందండి. సో ఇది సగం ఎంట్రుక అయితే ఉంగరానికి వాడాము, ఇంకొక సగం ఉంది, అది పిల్లలకని అలా పెట్టేసామన్నమాట. సో ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే చిటికెన వేలికి పెట్టుకుంటే భూలాభం అండి మనకి. అదే ఈ ఉంగరం వేలికి పెట్టుకున్నాం అనుకోండి ఆరోగ్యం, మధ్య వేలికి పెట్టుకుంటే ఇక ధనలాభం, ఈ చూపుడు వేలికి పెట్టుకుంటే నరదృష్టి అనేది ఉండదన్నమాట. సో దీనివల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఏనుగు కదండి, ఏనుగు సంబంధించింది అంటే వెంట్రుక మనం పెట్టుకున్నామంటే చాలా మంచిది. ఇప్పుడు నరదృష్టికి నాపరాయి పగులుతుందండి. ఈ నరదృష్టి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియదు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కానీ ఇలాంటివి పెట్టుకుంటేనే మనకున్న దృష్టి దోషం అనేది పోతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఘనంగా చేస్తున్నారు, బంగారాలు బాగానే కొంటున్నారు, వస్తువులు ఇవన్నీ బాగానే తీసుకుంటున్నారు. సో ఇవన్నీ తీసుకోవడం వల్ల నరదిష్టి బాగా ఎక్కువైపోతుందండి. మన ఇంట్లో ఎన్ని పరిహారాలు చేయని ఎన్నైనా చేయని అవి శాశ్వతంగా పోవటం లేదు. ఇదైతే మన చేతికి ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఎవరి కళ్ళు ఎలాంటివి మనకు తెలియదు. ఇలాంటివి పెట్టుకోవడం వల్ల కొంచెమైనా ఆ నరదిష్టి నుంచి బయటపడవచ్చు. ఇది పురాతన కాలం నుంచి ఉందండి. అప్పట్లో రాజులు ఇలా కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు అంటాం కదా, కొంచెం గొప్పోళ్ళు అన్నట్టు వాళ్ళు ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ధనం అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఆల్మోస్ట్ ఉంటుంది కదండి. ఇక యూట్యూబ్ ద్వారా కూడా చాలామంది తెలుస్తుంది. అప్పట్లో ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరికీ పురోహితులని పండితులు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఇలా పెట్టుకోండి మంచిది, నరదిష్టి ఉండదు అని. ఇప్పుడు యూట్యూబ్ దయ వల్ల అని అందరికీ తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చేయించుకొని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే అండి ఈ నరదిష్టికి నిజంగా నాపరాయిలు పగులుతాయండి, ఇది ఖచ్చితంగా నేను చెప్తాను. సో అందువల్ల ఇలాంటివి పెట్టుకొని మెయిన్గా ఏంటంటే లక్ష్మీదేవి కూడా ఇష్టం కాబట్టి ధనలాభం ఎక్కువ ఉంటుందండి. భూలాభం అంటే మన భూములు ఏమన్నా తక్కువలో కొనగల ఇలాంటివి పెట్టుకుంటే, అదేవిధంగా ఆరోగ్యం, అదేవిధంగా నరదిష్టి అనేది పోతుంది. ఇంతకన్నా ఇంకేం కావాలండి? చాలా సింపులే అండి. మనకి మీరు తిరుపతి కానీ ఇలా శ్రీరంగం, మధురై ఉంది కదండి, మధురై మీనాక్షి, అక్కడ టెంపుల్స్ దగ్గర ఉంటాయి అన్నమాట ఏనుగులు. వాటిని పట్టుకొని ఉంటారు కదండి, వాటిని చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఇస్తారు ఎవరికి తెలియకుండా. సో మేము శ్రీరంగం వెళ్ళినప్పుడు మాత్రం రిక్వెస్ట్ చేసాము. ముందు మధురై వెళ్ళినప్పుడు చేస్తే వాళ్ళంత ఒప్పుకోలేదు. ఇంకా శ్రీరంగంలో ఎవరో లేని టైంలో వెళ్ళి అడిగితే అప్పుడు మాకైతే ఇచ్చారండి. ఇక మేము దాన్ని ఇలా ఉంగరంలో పెట్టి వేయించుకున్నాము. మధ్య మధ్యలో పువ్వుల్లాగా ఇచ్చారు కదా, అది ఏంటంటే ఆ వెంట్రుక బయటకు వెళ్ళకోకుండా అలా డిజైన్ చేశారనమాట. చా చాలా బాగుంది. మేము చేయించాము ఈ ఉంగరం. ఇలా ఏనుగు వెంట్రుక తీసుకెళ్ళి మా ముందే ఆయన పెట్టారనమాట. కాకపోతే మనం ఒరిజినల్ది పెట్టుకోవాలి. ఇప్పుడు షోరూమ్లలో ఏనుగు వెంట్రుక అంటారు కానీ అది రియల్గా ఏనుగు వెంట్రుక అనేది మనం చెప్పలేము. మన సొంతంగా ఇప్పుడు తిరుపతి వెళ్ళినా కానీ ఇంకొంతమంది ఫారెస్ట్ లో కూడా పెంచుతూ ఉంటారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఇలా తీసుకొచ్చి పెట్టుకోండి, చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.